హలో అండి, హాయ్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీ దేవి ఆంటీ మామూలుగా అందరికీ నాన్ వెజ్లో చికెన్ అంటే చాలా ఇష్టం కదా. ఆ చికెన్ని మీ దేవి అంటే ఎలా చేస్తుందో చూపిస్తాను రండి. మంచి గ్రేవీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ మామూలు రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. బిర్యానీలోకి కూడా బాగుంటుందండి కలుపుకోవడానికి. మనం బగారాను అటు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా కలుపుకోవడానికి మంచి గ్రేవీ వచ్చి చాలా బాగుంటుంది. చేసి చూపిస్తాను, చూద్దాం రండి. నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. అరకిలో చికెన్ ఫస్ట్ ఇదిగో కనిపిస్తుంది కదా, అరకిలో చికెన్కి కొంచెం అండి మీ టేస్ట్కి తగినట్టు ఫస్ట్ సాల్ట్ నేను చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసి కలిపి పెట్టుకుంటాను. దానికి ఒక స్పూన్ కారము, కొంచెం పసుపు వేసి మొత్తం ఫస్ట్ బాగా ముక్కలకి పట్టేటట్టు కలిపి పెడతాను. నేను చెప్పినట్టు చేసుకోండి మీరు, చాలా బాగా వస్తుంది. అసలు ముక్కలకు ఉప్పు కారం బట్టి గ్రేవీ కూడా చాలా టేస్ట్గా నేను చెప్పిన మసాలాలు నాకు తెలిసి మామూలుగా మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు హడావుడిలో ముందు చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని చేసినా కానీ కనీసం సండే రోజైనా మీ దేవి ఆంటీ టిప్స్ పాటించి కూర చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా వస్తుంది. గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి నేను చెప్పిన మసాలాలతో. అప్పటికప్పుడు అన్నీ చేసుకోండి, ముందు స్టాక్ పెట్టుకుని వాడకుండా. మీ దేవి అంటే ఎప్పుడూ అలాగే చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇదిగో ఇలా కలిపి పెట్టుకుంటాము. కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నెక్స్ట్ గ్యాస్ వెలిగించి బాండలు పెట్టేసి, ఆ బాండలు కానీ మీరు అదే ఏ దేంట్లో చేసుకుంటారో ఆ గిన్నె పెట్టేసుకోండి. నేను పెట్టేసుకున్నాను. చేయి కడుక్కొని వస్తాను. అంతేనండి, చేయి క్లీన్ చేసుకొని బాండలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలకు చూపిస్తాను నేనేమేమి మసాలా వేస్తానో చూడండి. ఫస్ట్ కొంచెం జీడిపప్పుని మీ గ్రేవీలోకి నేను మామూలు డబ్బులు అయితే ఒక ఇరవై పీసులు వేసుకోండి. ఫుల్గా లావుగా ఉంటాయి కదా, అవి అయితే పది పీసులు అయినా సరిపోద్ది గ్రేవీకి. వాటిని బాగా డ్రై రోస్ట్ అండి, అది గుర్తుపెట్టుకోండి. డ్రైగా ఎక్కువ మాడనీయకుండా బాండలు కాలినాక కనుక వేస్తే కొంచెం డ్రై అవుతాయి. నెక్స్ట్ అవి కొంచెం వేగినాక ఇదిగోండి ధనియాలు వేస్తున్నాను.
ధనియాలు, యాలకులు అండి, ఇదిగో నాలుగు యాలకులు, చెక్కలు ఒక రెండు మూడు చిన్న పీసులు ఉంటాయి కదా చెక్క. నెక్స్ట్ ఈ దాల్చిన చెక్క అంటారు కదా అదండి. నెక్స్ట్ మొగ్గలు కూడా ఒక ఐదు ఆరు పీసులు వేసుకున్నాను. ఇట్లా డ్రై రోస్ట్లో అప్పటికప్పుడు చేసిన మసాలాతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, వేయించుకున్నాం కదా. లాస్ట్లో కొంచెం అండి చిటికెడు మిరియాలు వేయండి, ఒక పది పదిహేను అంతే. చాలా టేస్ట్ వస్తుంది కూర. అంతేనండి, ఏగినాయి. మనకి స్మెల్ అర్థమవుద్దండి, ఎక్కువ మాడనివ్వకండి, మాడితే మళ్ళీ బాగుండదు టేస్టు. ఇదిగో స్మెల్ అర్థమవుద్ది, మంచిగా వేగిన స్మెల్. అవి పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ నేను అరకిలో కూరకి మూడు గంటలు వేసుకుంటున్నాను. నాది చిన్న గంటె, చూసుకొని వేసుకోండి. మీరు కనుక పెద్ద గంట అయితే కొద్దిగా తగ్గించేసుకోండి. చిన్న స్పూన్ లాంటి గంట అండి. ఆ గంట అయితే కింద పోకుండా ఉంటుందని నేను గంట పెట్టుకున్నాను, నీట్గా ఉంటుందని. అంతేనండి. ఆయిల్ వేడెక్కినాక మీరు అవి వేయించేటప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోండి. ధనియాలు అవి వేయించేటప్పుడు మళ్ళీ హైలో పెట్టి వేయించారంటే అవి మాడిపోయి మళ్ళీ కూర టేస్ట్ అంతా పోద్ది. అలా చేసుకోవాకండి. ఎప్పుడైనా నేను చెప్పినవి కొన్ని కొన్ని చిన్నవి పాటించారనుకోండి, మీ కర్రీ ఎంత టేస్ట్గా వస్తుందో చాలా బాగుంటుంది. రెస్టారెంట్ల కంటే మన ఇంట్లోనే చాలా బాగుంటుంది. అట్లనే రెస్టారెంట్లకు బాగు పోవద్దా అంటారేమో, అది కాదండి. పోండి ఎప్పుడో ఒకసారి ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా చేసుకోండి నేను చెప్పినట్టు చిన్న చిన్నవి పాటించి. పచ్చిమిర్చి చేస్తున్నానండి తాలింపు. అదే అది కాగినాక, ఆయిల్ కాగినాక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండే రెండు అండి మొగ్గలు అంటాం కదా, ఆ మొగ్గలు రెండు, చెక్క ఒకటి, ఊరక స్మెల్ కోసం స్మెల్కి అలా వేసి పెట్టుకోండి. నెక్స్ట్ అవి వేగినాక వేగుతున్నాయి. మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, బాగుంటుందండి. పచ్చిమిర్చి వేగినాక నెక్స్ట్ మన కరివేపాకు. నేను కరివేపాకు మాత్రం నూనె కాగినాక తాలింపులో వేస్తానండి, మంచి స్మెల్ వస్తుంది ఇలా వేస్తే. మీరు కూడా చూడండి, దానికి దీనికి నా వంటలు నేను చెప్పింది పాటించి చూసి దానికి మీరు చేసేదానికి దీనికి తేడా ఉందా లేదని గమనించుకోండి, అప్పుడు బాగుంటుంది, మీకు తెలిసిపోద్ది టేస్ట్, అంతే తేడా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కాగింది కదా ఆయిల్కి అంతా కరివేపాకు స్మెల్, ఆ చెక్క మొగ్గ స్మెల్, పచ్చిమిర్చి అన్నీ పట్టేస్తుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని అరకిలోకి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఆ రెండు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇవి బాగా వేగాలండి. ఈ ఉల్లిపాయలు వేగే దాంట్లోనే ఉంటుంది మన కర్రీ టేస్ట్. చూడండి, ఇట్లా వేసేసి ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ పసుపు వేసుకోండి తొందరగా వేగేదానికి. ఎంత బాగా చెప్తున్నానో కదా, అంటే కూర తొందరగా అవ్వాలి, ప్లస్ మళ్ళీ టేస్టీగా రావాలి. ఇన్ని టిప్స్ ఫాలో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి కర్రీస్. టేస్ట్ పాటికి టేస్ట్ వస్తుంది. మీరు హైలో పెట్టేసి గబగబా అయిందా ఉడికిందా అని అట్లా చేసుకోబాకండి. ఇట్లా పెట్టినా కూడా సిమ్లో సిమ్లో పెట్టేస్తే ఏగుతూ ఉంటాయి, అవి తొందరగా మెత్తబడిపోతాయి. ఇదో చిన్న టిప్. ఉల్లిపాయలు సాల్ట్ పసుపు వేసి కలిపి బాగా మెత్తబడతాయి తొందరగా. అలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల కల్లా బాగా ఆగుతాయి. మనం ఇవి మిక్సీ చేసి పెట్టుకుందాం. నేను అల్లం పేస్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటానండి. ఇదిగో అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, తెల్లబాయలు వేసేసి ఈ రెండు మిక్సీ చేసుకుంటాను. అవి మెత్తబడేలోపు చూస్తూ ఉండండి. ఇదిగండి ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇదిగో ఇట్లాగా బాగా మెత్తబడాలండి. సిమ్లో పెడితేనే ఈ విధంగా వస్తాయి. అప్పుడు మీ కూర చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. అట్లా బాగా మెత్తబడిన దాకా ఉంచండి. నెక్స్ట్ ఇదిగో నేను అల్లం పేస్ట్ వేసేసుకున్నాను మిక్సీ. ఒక స్పూన్ పెద్ద స్పూన్ నిండా ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా యాగనివ్వండి. మంచి స్మెల్ రావాలండి. స్మెల్ వచ్చేదాకా అల్లం పేస్ట్ యాగనిచ్చి మంచి స్మెల్, ఏగిన స్మెల్ రావాలి మనకి. మనం ఇక్కడ కూర చేస్తుంటే పక్కింట్లో వాళ్ళకి కూడా ఆ వాసన వచ్చి ఈరోజు చికెన్ మీది అని అడగాల, అంత స్మెల్ రావాలి. బాగా వేయించుకోండి. అట్లా వేగిన దాంట్లో మనం చికెన్ వేస్తేనే టేస్ట్ వస్తుంది కూర.
ఇంకా మీ vintha devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, చూసేవాళ్ళందరూ లైక్ చేసి వీడియో చూడండి. ఇంకా చాలామందికి రీచ్ అవ్వద్దండి మన ఛానల్ మీరు లైక్ చేస్తే. ఇంకా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు మొత్తం ప్రాసెస్ చూపిస్తున్నా కదా, ఒకసారి దేవి ఆంటీ స్టైల్లో కూడా చేసుకొని చూద్దాం, టేస్ట్ చూద్దాం అనుకొని ట్రై చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. ఇదిగో బాగా వేగిందండి అల్లం పేస్ట్, మంచి అరోమా వస్తుంది మనకి చూస్తుంటేనే. ఇదిగో మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ వేద్దాము. ఇది బాగా వేయించటంలోనేనండి. వేగినాక ఈ చికెన్ కూడా వేసేసి ఇప్పుడు మంట మీడియంగా పెట్టుకోండి. మీడియం పెట్టుకొని బాగా ఈ అల్లం పేస్ట్ ముక్కలకు కలిసేటట్టు కలపండి, అడుగంటకుండా. బాగా ఇట్లా కలిపి మూత పెట్టేస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. ముందు కొంచెం మీడియంగా పెట్టుకోండి మంట, అలా పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు అయినాక మళ్ళీ చూద్దాము. ఇదిగోండి చికెన్లో నీళ్ళన్నీ వెళ్ళిపోయి అయిపోయింది. చికెన్లో నీళ్ళు వచ్చేసినాయి, దాంట్లో ఉన్న నీళ్ళే అవన్నీ అయిపోయినాక ఇదిగో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోద్ది అప్పటికే చికెను. ఇంకా మనము గ్రేవీ కోసం కొంచెం వాటరు కొంచెం వేసుకోండి. వాటరు మరీ ఎక్కువ వేసేసారు అనుకో, నేను ఇదిగో టూ ఫిఫ్టీ ఎంఎల్ వేస్తున్నాను అరకిలో కూరకి, సరిపోద్దండి కరెక్ట్గా. అంతే. ఇప్పుడు మంట మీడియంగా పెట్టుకోండి. మీడియంగా పెట్టేసి ఉడికిపోద్ది చికెను. కరెక్ట్గా ఉడికితేనే బాగుంటుందండి, మరీ ఎక్కువ ఉడికినా కూడా బాగుండదు, అది చూసుకోండి. ఇప్పుడు మీరు ఉప్పు కారం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయినాయా లేదా అని. నెక్స్ట్ నేను కొంచెం కారం తక్కువ అయింది, కారం వేస్తున్నాను అంతే, కొంచెం కారం. నెక్స్ట్ మన మసాలాలు ఉన్నాయి కదా, వేయించి పెట్టుకున్న మసాలా, ఇదిగో నేను మిక్సీ వేసి పెట్టుకున్నా కదా ఇందాక మీకు చూపించింది, అది వేస్తున్నాను.
ఫుల్ రెండు స్పూన్లు వేసానండి. చూడండి, మీకు ఇంకొకసారి కలిపెట్టేసి మూత పెట్టేస్తే దగ్గరకు అయిపోద్ది. మీ చికెన్ కర్రీ ఎలా వస్తుందో చూపిస్తా చూడండి. అంతే, ఉడికిపోద్ది. నూనె పైకి తేలే వరకు అట్టు ఉడకనిద్దాము. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత గ్రేవీగా ఎంత బాగా వచ్చేసిందో. లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము, అయిపోయింది. మీకు చూపిస్తా చూడండి, చాలా బాగా వచ్చింది. చూడండి, అసలు ఉడకటం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మీడియంగా పెట్టుకొని వాటర్ వేసినాక ఉడికించుకోండి, చాలా బాగా వస్తుంది. చూడండి గ్రేవీ ఎట్ట వచ్చేసిందో. మంచి గ్రేవీతోటి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా టేస్ట్ చూడండి. ముక్కకు కూడా ఉప్పు కారం బట్టి పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనం నోట్లో వేసి కూడా చూడబడలేదండి. ఒక పీసును పట్టుకొని స్పూన్తో కనుక అలాగంటే మెత్తగా వచ్చేస్తుంది. బాగా ఉడికిపోయింది. గ్రేవీ చూడండి, మన చికెన్ కర్రీ రెడీ. కొంచెం కొత్తిమీర చల్లుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చికెన్ కర్రీ. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసుకొని తిని చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.